రెండే రెండు మాటలు ప్రియులారా. నేను క్రీస్తురాజు ఫాదర్ కోసం వచ్చా ఇక్కడికి. నిజంగా చెప్పాలండి, ఎందుకంటే మా ఇద్దరి స్నేహం ఇప్పుడు నుంచి కాదు, 1996. ఫాదర్ చెప్పినట్లు 1 year senior father. వాళ్ళ బ్యాచ్లో కాలేజీకి ఆయన లీడరు, ఆయన సక్సెసర్ నేను. ఆయన తర్వాత కాలేజీలో నేను లీడర్గా ఉన్నాను. ఎప్పుడు మీ ఇద్దరం లీడర్స్గా ఉన్నాం. మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, గురువుకి కావాల్సింది, మీలో చాలామంది అనుకుంటారు ఏదో డ్యాన్స్ చేయాలో, ఏదో పాట పాడాలో, లేకపోతే ఇంకేదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి అనుకుంటారు. మాకు సెమినార్లో చెప్పింది, గురువు కావాల్సింది పవిత్రత, మంచి హృదయం. మిగతా అన్నీ వస్తే పోతాయి. సో చిన్నప్పటి నుంచి క్రీస్తురాజు ఫాదర్ అంటే మా రెక్టర్ గారికి ఇష్టం. మా రెక్టర్ గారు ఇటలీ నుంచి వచ్చారు. ఆయనకి ఫాదర్, క్రీస్తురాజు ఫాదర్ అంటే చాలా ఇష్టం. దేవుడు అతనికి చాలా టాలెంట్స్ ఇచ్చారు. ఎక్కువ గేమ్స్ బాగా ఆడేవాడు సెమినరీలో ఆయన. డ్యాన్స్ బాగా చేసేవాడు. మంచి మంచి తలంపులు, ఆలోచనలు దేవుడు ఫాదర్ గారికి ఇచ్చారు. ఫాదర్ని బాగా ప్రేమించండి, బాగా చూసుకోండి. మేము ఎప్పుడూ ఆ స్నేహభావం మాకుంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. Father, thank you. Actually ఈరోజు మార్నింగ్ నేను ఫోన్ చేశాను. ఎప్పుడూ అడిగారు నన్ను, 28వ తారీఖున వస్తావా మా ఊరని. అప్పుడు నేను రోజు ఒక ఊరు వెళ్ళటమే సరిపోతుంది, లేట్ అయిపోతుంది, నేను ఇంకా ఆన్సర్ చేయలే. పొద్దున్న ఫోన్ చేసి ఫాదర్ మామూలుగా క్రీస్తు అంటాం, లేకపోతే ప్రెసిడెంట్ అంటాం. సెమినరీలో మద్రాసులో ఆయన ప్రెసిడెంట్, మా అందరికీ ప్రెసిడెంట్ గారు అని పిలిచేవాడిని. ప్రెసిడెంట్ గారు ఏంటి డేట్ అన్నారు, ఈ రోజు అంట. ఈ రోజే, కానీ నీకు ఎక్కువ అయితే రిస్క్ తీసుకోబాకు, చాలా దూరం కదా అన్నారు. నాకు కూడా వాక్యం చెప్పాలంటే ఇష్టం. నాకు ఇంకేం కావాలి? పౌలు గారు అన్నారు కదా, అయ్యో సువార్తను బోధింపనిచో నాకు అయోగ్యం. నేను ఉండేది 2 వారాలే ఇండియాలో, మళ్ళీ 31న ఫ్లైట్ జర్మనీ వెళ్ళిపోతా, వేరే భాష. నా ఈ సమయం కూడా ఉపయోగించుకోవాలి. సెకండ్ మా ఫ్రెండ్ కూడా చూడాలని వచ్చాను. మీ అందరి ప్రేమకు, ఆప్యాయతకు కృతజ్ఞతలు. నాకు చిన్న అమౌంట్ ఇచ్చి నాకు తెలియదు ఎంత ఉందో, కానీ మరీదల సభ్యులు ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్? నేను రోజ్మేరీ గారు ఒకసారి రండి. హృదయపూర్వకంగా నేను small whatever it maybe, నేను మీకు ప్రేమతో ఇది మీకు ఇస్తున్నాను. గురువుల కోసం ప్రార్థన చేయండి, సరేనమ్మా? గట్టిగా చెప్పకూడదు. ఇక్కడ మా అక్కోళ్ళ అబ్బాయి ఒక ఆయన వచ్చాడు. ఈయన 2 సంవత్సరాల క్రితం సెమినరీకి వెళ్ళాడు. ఈయన జీతం 80,000 నెలకి. 80,000 వదిలేసి సెమినరీలో చేరాడు. దేవుని సేవ. ఫాదర్ మనకు 8,000 ఇస్తారా? 80,000 టు 80,000 వదిలేసి 88,000కు వస్తున్నాడు. దేవుడి బిడ్డను కూడా దీవించాలి. అధికంగా డబ్బు శాశ్వతం కాదు కదా. 80,000 దేవునికి ఇంకా కోట్లు ఇస్తాడు, don't worry. ఆయన 2 సంవత్సరాలు సెమినరీలో ఉంటున్నాడు. అన్ని చోట్ల సాక్ష్యం కూడా చెప్పి, ఈరోజు లేట్ అయిపోయింది కాబట్టి నేను ఇంకా ఇబ్బంది పెట్టట్లేదులే. కానీ ఒక మాట ఏం చెప్తావా ఫాదర్? 2 మాటలు.